హలో అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామందికి లిప్స్ అనేవి ఒక పర్ఫెక్ట్ షేడ్ అనేది మనకి దొరకదనమాట లిప్స్కి. ఎగ్జాంపుల్కి నన్నే తీసుకోవచ్చు. నేను ఎన్ని యూస్ చేసినా సరే నాకు పర్ఫెక్ట్ లిప్స్ అంటే లిప్స్టిక్స్ అనేవి నాకు దొరకలేదనమాట. సో నేను చాలా రీసెర్చ్ చేస్తే నాకు ఒకటి కొత్తది ఒకటి అర్థమయ్యింది. సో నేను ఆ టెక్నిక్ని మీకు ఈరోజు చెప్తానమాట. ఇలా డార్క్ లిప్స్ ఉన్న వాళ్ళకి, ఏ లిప్స్టిక్ వాడినా సరే సరిగ్గా సెట్ అవ్వని వాళ్ళకి ఎలా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. సో don't skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నా దగ్గర ఉన్న లిప్స్టిక్స్ ఇవన్నీ నేను యూస్ చేస్తున్నాను అనమాట. అందులో మార్స్ ఉంది, కొన్ని జూడియో నుంచి తీసుకొచ్చినవి, కొన్ని నార్మల్ బ్రాండ్ తీసుకున్నాను నేను. నాకు చెప్పాను కదా పర్ఫెక్ట్గా ఒక్క షేడ్ కూడా నాకు సెట్ కాలేదు, అవన్నీ యూస్ చేయకుండా పక్కన అలానే పెట్టాను. ఈ ఒక్క టెక్నిక్ తెలియక నాకు ఎన్ని రోజులు. సో లిప్స్టిక్ మీద నాకు విరక్తి వచ్చేసింది అనమాట. ఎందుకు ఈ లిప్స్కి ఏది వేసినా సరే ఏం లుక్ రాదు, ఏం రాదు అని చెప్పేసి నేను డిసప్పాయింట్ అయిన క్షణంలో నేను కొత్తగా రీసెర్చ్ చేస్తే నాకు ఒక టెక్నిక్ అనేది తెలిసింది. అది నేను మీకు ఈరోజు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో అక్కడ ఉన్న లిప్స్టిక్స్ మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నేను అవి చూపిస్తున్నాను. దాని మీద నెంబర్స్ ఉంటాయి, షేడ్ నెంబర్స్. సో ఒకవేళ మీకు కావాలనుకుంటే ఆ షేడ్ నెంబర్స్ చూసి మీరు పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ నాకు సూట్ అయినవి నేను మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఇది చూపిస్తున్నాను కదా, అది అంత సూట్ అవ్వలేదండి, అవి లైట్గా ఉన్నాయి, ఓన్లీ హైలైట్ చేయడానికి ఉపయోగించవచ్చు. కొన్ని కొన్ని డార్క్స్, మనకి డార్క్ లిప్స్ కాబట్టి డార్క్ లిప్స్కి డార్కే సెట్ అయ్యిద్దని నా నమ్మకం. ఇంకేది యూస్ చేసినా సరే కొంచెం వియర్డ్గా ఉంటుంది. ఇవన్నీ నేను మార్ట్స్ వాటి నేమ్స్ కూడా నాకు తెలియదు. కొన్ని జూడియోలో తీసుకున్నాను, కొన్ని నార్మల్గా ఏమో షేడ్ చూడడానికి నాకు నచ్చితే చాలు నేను తీసుకుంటాను. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక లిప్స్టిక్ సపరేట్గా ఉంది కదా, సో దాన్ని ఆ షేడ్ నాకు నచ్చింది, బట్ దాన్ని మూత పైన క్యాప్ ఎక్కడో పడిపోయింది. సో నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటని చెప్తున్నాను కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాజల్ అండి. దాంతో నేను ఇప్పుడు చేస్తాను చూడండి. నా లిప్స్ బిఫోర్కి ఆఫ్టర్కి మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు అనమాట. ఒక మంచి షేడ్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఆ కాజల్తో బ్లాక్గా ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తున్నావు, నీకేమైనా మైండ్ ఉందని మీరు అనుకోవచ్చు. సో అందుకే లాస్ట్ వరకు వీడియో చూడమని చెప్పాను. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు కాజల్ యూజ్ చేస్తున్నానో. ఒక కొత్తగా తీసుకొని అలా మీరు లైట్ ఉంది కదా, మన లిప్స్ ఎండ్ అయ్యే లైన్ ఉంటుంది కదా, సో ఆ లైన్ మీద నేను చూపిస్తున్న విధంగా అట్లా సన్నగా అలా గీయండి. ఆ కాజల్తో కావచ్చు, లేకపోతే మీ దగ్గర కాటుక ఉంటే సో you can use కాటుక ఆల్సో. ఒక సన్న పుల్ల తీసుకుని దాంతోనే మీరు చేసుకోవచ్చు, ఏదైనా సరే ఓకే. నేనైతే ఆ కాజల్ని యూజ్ చేస్తున్నాను. అది నేను మీషోలోనే తీసుకున్నాను. మీషోలో దాన్ని ఏదైనా ఏ కాజల్ని యూజ్ చేయొచ్చు, బ్రాండ్తో సంబంధం లేదు. సో నేను ఆ లిప్స్టిక్ని యూజ్ చేస్తున్నాను. దాన్ని షేడ్ వచ్చేసి బ్రౌన్ అండి, బ్రౌన్ 03, మట్టి బ్రౌన్ 03 అండి దాని షేడ్ కలర్ వచ్చేసి. నేను దాన్ని యూస్ చేసి ఇప్పుడు మీకు కొత్త షేడ్ అనేది తీసుకొస్తానమాట. మన స్కిన్కి మెయిన్ చెప్పాలి అంటే డార్క్ లిప్స్ ఉన్న వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. మీరు ఆ ఒక్కటి యూస్ చేయాలని లేదండి, మీ దగ్గర ఎలాంటి లిప్స్టిక్స్ ఉన్నా సరే దాన్ని మీరు యూస్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన లిప్స్టిక్ని. కానీ ఏంటంటే మీరు ఆ కాజల్ని ఉపయోగించడం వల్ల ఒక కొత్త షేడ్, ఒక డార్క్ షేడ్ అనేది మీకు వస్తుంది. మీకు చూడడానికి ఒక పర్ఫెక్ట్గా అనిపిస్తుంది, ఒక ప్రొఫెషనల్గా మీకు అనిపిస్తుంది అనమాట. ఎట్లాంటిది లేకుండా ఒక సాఫ్ట్నెస్ అని వస్తుంది. సో మీరు అట్లా నేను చూపిస్తున్న విధంగానే అప్లై చేయండి. ఆ ఖాళీలన్నింటిని తీసుకోండి. కొంచెం థిక్ వేస్తే థిక్ కలర్ వస్తుంది అనమాట, లైట్ వేస్తే లైటన్గానే ఉంటుంది. అట్లా మొత్తం అంతా గ్యాప్లు ఏమి లేకుండా మొత్తం అంతా వేసుకొని ఆ బ్లాక్ మీద వేయకండి, జస్ట్ దానికి మీరు ఇచ్చిన గ్యాప్లు ఉంటాయి కదా, సో దాన్ని మట్టుకి ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసుకున్న తర్వాత సో ఆ షేడ్ మీకు నేను అది జూడియోలో తీసుకున్నాను, దాని లింక్లో అవి ప్రొవైడ్ చేయడానికి నాకైతే కుదరదు, అందుకే నేను మీకు అది చూపిస్తున్నాను. సో ఆ లిప్స్ని మీరు ఇప్పుడు బాగా మనం లిప్స్టిక్ వేసుకున్న తర్వాత అంటాం కదా, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అనండి. మీరు చాలా కొంచెం గట్టిగా అనాలి అనమాట, అన్ని వైపులా కలిసేలాగా చూసుకోండి. మళ్ళీ లేకపోతే వియర్డ్ వస్తుంది. ఏమన్నా మీకు లిప్స్కి పక్కకి ఎక్కువగా వచ్చేసినట్టు అనిపిస్తే మీరు you can అంటే మీరు దాన్ని తుడుచుకోవచ్చు అనమాట. సో నేను మీకు అది ఫైనల్ లుక్ చూపిస్తాను. దాని షేడే మారిపోయింది. అక్కడ బ్లాక్ కలర్ మన కాజల్ వేసాం, అది అసలు కనిపించినా కనిపించట్లేదు. ఒక మంచి లుక్ మన లిప్స్కి షేప్ అనేది కూడా ఇస్తుంది. మీరు బిఫోర్కి అండ్ ఆఫ్టర్కి కూడా మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు. చూడండి, అలా బాగా కలిసేలాగా మీరు అట్లా అనుకోవాల్సి ఉంటుంది. సో మీకు చూపిస్తున్నాను. 3, 2, 1. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. నేను ఈ షేడ్ యూస్ చేశాను, మీకు ఇంకా డార్క్ కావాలంటే మీరు ఇంకా డార్క్ షేడ్ యూస్ చేసుకోవచ్చు. అలా చాలా బాగా ఒక ప్రొఫెషనల్ వేసినట్టు, ఒక ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఒక మట్టి ఫ్లేవర్లో ఒక మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒక ఫీలింగ్, న్యాచురల్ లుక్ అనేది వస్తుంది. కొత్త షేడ్ అనేది క్రియేట్ అవుతుంది, మీ స్కిన్ టోన్కి బాగా మ్యాచ్ అవుతుంది. ఆ రెండింటిని ఉపయోగించి మీరు ఏ లిప్స్టిక్నైనా సరే మీరు you can use happily. So చూసారు కదా నా లిప్స్ చాలా బాగుంది. ఒకవేళ మీకు ఐడియా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. ఇలాంటి మంచి మంచి టెక్నిక్స్, టిప్స్ నేను చాలా తీసుకొస్తాను, సపోర్ట్ చేయండి. సో ఓకే, ఇంతేనండి వీడియో. బాయ్, మళ్ళీ ఒక వీడియోతో వస్తాను.